అస్సలాము అలైకుం. Hi guys, welcome back to my channel. Welcome to another vlog. First time నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయటం మర్చిపోవద్దు. చూస్తున్నారు బట్ లైక్ అయితే ఎవరు చేయటం లేదు, ప్లీజ్ do like. So ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియో ఏంటంటే, సో మేము అనుకోకుండా ఒక ట్రిప్కి అయితే వెళ్ళాల్సి వచ్చింది. ఇప్పుడు టైం అయితే ఎర్లీ మార్నింగ్ 5 o'clock అవుతుంది. సో కొంచెం లాంగ్ జర్నీ కాబట్టి మేము ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే జర్నీ మధ్యలో తినడానికి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవుదామని అనుకున్నాము, అందుకని ఇక్కడ చపాతీ అండ్ ఆలు కుర్మా అయితే ప్రిపేర్ చేస్తున్నారు మా మమ్మీ. అండ్ ఇక్కడ టైం అయితే ఇప్పుడు 7 o'clock అయిపోయిందనమాట. సో మేము ఆటోలో అయితే వెళ్తున్నాము ఫర్ the first time. ఇంత long journey up and down ఒకే రోజు వెళ్ళటము అండ్ రావటము అయితే ప్లాన్ చేసామన్నమాట. సో సమ్ స్టఫ్ అయితే మేము ప్యాక్ చేసుకున్నాము. ఇక్కడ మేము ఊరెళ్ళిపోతున్నామని మా క్యూట్ కిట్టి అయితే చూడండి ఎంత దిగాలుగా కూర్చొని చూస్తుందో పాపం. సో ఎక్కడికి వెళ్ళిపోతున్నారు వీళ్ళు ఇంత పొద్దున్నే అన్నట్లుగా చూస్తుంది. అండ్ ఇక్కడ మీరు చూసినట్లయితే దీని సిబ్లింగ్స్ కూడా ఉన్నాయి చూడండి, రెండు. మొత్తం 4 క్యాట్స్, మా అమ్మ క్యాట్తో కలిపి 4 క్యాట్స్ అయితే ఉన్నాయి మా ఇంట్లో. 3 పిల్లలు అండ్ ఒకటైతే తల్లి క్యాట్ అనమాట. సో వీటిని చూస్తే, వీటి క్యూట్ క్యూట్ నాటి పనులు చూస్తుంటే ఎంత రిలాక్సేషన్గా ఉంటుందో తెలుసా. సో పెట్ లవర్స్కి అయితే చాలా నచ్చుతాయి అన్నమాట పిల్లులు. స్ట్రెస్ బస్టర్స్ లాగా అయితే పనిచేస్తాయి ఇవి. సో ఇంకా మార్నింగ్ 7 అయితే అయింది కదా. సో ఈ లోపల ఆటో కోసం వెయిట్ చేస్తున్నాం మేము. అండ్ ఈ లోపల ఆబిద్ అయితే ఒక రౌండ్ వేసేద్దామని చెప్పి వెళ్ళారనమాట. సో వాళ్ళ డాడీతో బైక్ మీద కూర్చొని ఇంకా బైక్ మీద వెళ్ళిపోదాం రాను అని చెప్తున్నాడు. ఇంకా ఈ లోపల ఆటో అయితే వచ్చేసింది. సో మేము కేతనకొండ నుంచి కుమ్మరికుంట్ల అయితే వెళ్తున్నాము. మొత్తం కూడా ఒక 170 to 160 to 170 kilometers దాకా అయితే ఉంది జర్నీ. ఇక్కడ మా నాన్న అండ్ ఆబిద్ నేను సో సీట్లో అయితే కూర్చున్నాము. ఆబిద్ అయితే చూడండి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఇంకా ఇది వచ్చేసి మా ఊరు రోడ్డు అనమాట. సో ఇది వచ్చేసి నేషనల్ హైవే NH 65. So ఇంకా మా ఊర్లో కొండలు పొలాలు అయితే చూడండి. సో కేతనకొండ కదా, ఇక్కడ కొండలు ఎక్కువగా ఉంటాయన్నమాట.
సేమ్ యాజ్ విజయవాడలానే ఉంటుంది. సో మా ఊరు నుంచి అయితే మేము స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ ఈ కొండలు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడే మా ఇంటర్ కాలేజ్ అయితే ఉంటుంది. డైలీ ఒక బాంబ్ బ్లాస్ట్ అయితే జరిగేది, డైలీ చూసేవాళ్ళం మేము విండోస్లో నుంచి. సో ఆ బాంబ్ బ్లాస్ట్ జరిగినప్పుడు కాలేజ్ అండ్ మా హౌసెస్ అయితే వైబ్రేట్ అవుతూ ఉంటాయన్నమాట. ఇంకా ఇవి మొత్తం కూడా పొలాలన్నమాట. సో హైవే పక్కన కదా, మా ఊర్లో అయితే కాస్ట్ ఎక్కువ ఉంటుంది, ల్యాండ్ వాల్యూ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. సో ఇంకా ఆ తర్వాత అయితే ఒక ప్లేస్లో ఆగి పెట్రోల్ అయితే, పెట్రోల్ కాదు ఇది సిఎన్జి ఆటో, సో గ్యాస్ అయితే పట్టించుకోవటం జరిగింది. సో ఇక్కడ ఆబిద్ ఆటో దిగేసి చూస్తున్నాడు అనమాట. సో ఈ పెట్రోల్ బంక్ మొత్తం. సో మేము వెళ్ళేటప్పుడైతే ఎండగానే ఉంది. అండ్ ఇక్కడ ఈ ప్లేస్ అయితే చాలామందికి అర్థమైపోతుంది కదా. సో ఈ స్టాచ్యూ చూస్తే ఈ ప్లేస్ నేమ్ అయితే చాలామందికి తెలిసిపోతుంది. సో ఆ తర్వాత మేము ఇంటి నుంచి బ్రేక్ఫాస్ట్ అయితే తెచ్చుకున్నాము. సో అదైతే మేము ఆటోలో బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాము. ఇక్కడ ఆబిద్ అయితే ఇంకా నేను నిద్ర రావకపోయినా సరే, సో వాళ్ళ డాడీ ఉన్నారు కాబట్టి నేను నిద్రపోతా ఎత్తుకోండి అని చెప్పేసి అలా షోల్డర్ మీద పడుకొనే ఉన్నాడు ఆల్మోస్ట్ జర్నీ మొత్తం. సో ఈ బ్రిడ్జ్ వచ్చేసరికి కీసర బ్రిడ్జ్ అనమాట. నందిగాం దగ్గర టోల్ గేట్ దగ్గర ఉంటుంది కదా కీసర, సో ఆ కీసర ఇది. సో ఇప్పుడైతే మనం తెలంగాణ బోర్డర్ అయితే ఎంటర్ అయిపోయామంట. సో ఇక్కడ ఒక ప్లేస్లో అయితే మేము ఆగాము. ఇక్కడ టీ హోటల్ ఉంటే ఆగటం జరిగింది. ఇక్కడ వాటర్ ఒక చెరువులాగా అయితే ఉంది చూడండి. ఈ చెరువు మధ్యలో అయితే ఒక నల్ల నల్లగా చెట్లు అయితే ఎండిపోయి అయితే ఉన్నాయి. ఒక్క ఆకు కూడా లేకుండా చెట్లు అయితే ఉన్నాయి చూడండి. ఇంకా ఆబిద్ని అయితే నేను తీసుకున్నాను, ఎత్తుకున్నాను అనమాట. ఇంకా వాళ్ళ డాడీ తీసుకోలేదని చెప్పి ఒకటే ఏడుస్తున్నాడు. సో ఇంకా వాళ్ళ డాడీని బ్రేక్ఫాస్ట్ చేయనివ్వటం లేదని నేను మైండ్ డైవర్ట్ చేయడానికి ఈ హోటల్ బ్యాక్ సైడ్కి అయితే తీసుకెళ్ళాను. సో అది వాటర్ మోటార్ అయితే ఉంది అక్కడ. సో పొలాలకు వాటర్ వెళ్తాయి అనుకుంటా అది మేబీ. సో ఇక్కడ చెట్లు అయితే భలే ఉన్నాయి. నేను చాలాసార్లు చూశాను, ఎప్పుడు అలాగే ఉంటాయి ఆ నల్ల చెట్లు, మోళ్ళు లాగా ఉంటాయన్నమాట. సో ఇంకా అక్కడే ఒక ట్రాక్టర్ అయితే ఉంది. ఆబిద్కి ట్రాక్టర్స్ అంటే చాలా ఇష్టం, ట్రాక్టర్స్ లారీస్ అంటే. ఇంకా ఆ ట్రాక్టర్ దగ్గరికి అయితే నేను తీసుకెళ్ళి కూర్చోపెట్టాను అనమాట. సో ఇక్కడ కొన్ని కోళ్ళను కమ్మేసే బుట్టలు అయితే ఉన్నాయి చూడండి. కొన్ని అయితే ఇలా కర్రకి వేలాడి తీసి అయితే ఉన్నాయి. ఈ వేలాడి తీసిన బుట్టలు అయితే కోళ్ళు ఉన్నాయన్నమాట.
మేబీ అవి గుడ్లు పెడుతున్నాయో లేదా పొదుగుతున్నాయో తెలీదు, బట్ కోళ్ళు అయితే దాంట్లో ఉన్నాయి ఆ బుట్టలో 2-3. ఇంకా ఆబిద్ ట్రాక్టర్ ఎక్కి కూర్చొని డ్రైవ్ చేస్తున్నాడు. అక్కడున్న మొత్తం కూడా కదిలిచ్చేస్తున్నాడు. ఇంకా చెప్తున్నాడు, మమ్మీ మనం ఈ ట్రాక్టర్లో ఆ బొబ్బోస్ని కూర్చోపెట్టుకొని తీసుకొని వెళ్ళిపోదాం ఈ ట్రాక్టర్లో, నువ్వు కూడా కూర్చో అని చెప్పి చెప్తున్నాడు అనమాట. ఆ బొబ్బోని తీసుకెళ్ళిపోదాం అంటున్నాడు. ఇంకా అలా ఆబిద్ని అయితే డైవర్ట్ చేసి ఇంకా తీసుకెళ్ళిపోయాము. ఆ తర్వాత ఇప్పుడైతే మేము సూర్యాపేట అయితే రీచ్ అయ్యామన్నమాట. సో ఇక్కడ కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకుందామని ఆగాము. ఇంకా ఆబిద్ అండ్ మా డాడ్ అయితే ఆటోలోనే కూర్చున్నారు, దిగలేదు. ఇంకా ఆబిద్ చూడండి ఎలా చూస్తున్నాడు. ఇంకా ఇక్కడ ఫ్రూట్స్ ఆంటీ అయితే చెప్తున్నారు, మన విజయవాడ నుండే ఇక్కడికి వస్తాయంట ఫ్రూట్స్ అయితే. సో అందుకనే విజయవాడకి ఇక్కడికి రేట్స్ అయితే ఎక్కువ ఉంటాయి బాబు అని చెప్తున్నారు ఆవిడ. సో ఇంకా ఇక్కడ పక్కనే బేకరీ ఉంటే ఆబిద్కి ఏమన్నా కావాలేమో అని తీసుకెళ్ళాము. బట్ ఆబిద్కి అయితే ఈ బేకరీ అయితే నచ్చలేదు. సో నాకు ఇక్కడ ఏమీ వద్దు అని చెప్పాడు. సో బయటకు అయితే వచ్చేసిన తర్వాత ఇక్కడ నేను ఒక బోర్డు అయితే చూశాను చూడండి. సో 2 మినిట్స్ వరకు అయితే నేను షాక్లో ఉన్నా, ఎందుకంటే సో ఇక్కడ చద్దన్నం అంటారు కదా, సో చద్దన్నం కూడా అమ్మేస్తున్నారు. సో చద్దన్నం అమ్మే డేస్ కూడా వచ్చేసాయా అని చెప్పి చాలా షాకింగ్గా అనిపించింది నాకైతే. రాగి జావా, జొన్న జావా అనేది కామన్గా అమ్ముతున్నారు. బట్ ఇక్కడ నార్మల్ చద్దన్నం, రాగి చద్దన్నం, జొన్న చద్దన్నం అలాంటివి కూడా ఇక్కడ అమ్ముతున్నారు. సో చద్దన్నం కూడా కొనుక్కొని తినే డేస్ అయితే వచ్చేసాయి. సో ఈ కాలంలో అయితే ఉన్నాం ప్రజెంట్ మనం. సో ఇప్పుడు మనం వెళ్తున్న రూట్ ఏంటంటే సూర్యాపేట టు వరంగల్ రోడ్ అనమాట ఇది. సో వచ్చేసాము ఇంటికైతే, కుమ్మరికుంట్ల అయితే వచ్చేసాము. మా పిన్ని వాళ్ళ ఇంటికైతే వచ్చామన్నమాట. సో ఈ రోడ్ చూశారు కదా, ఎంత పచ్చగా ఎంత గ్రీన్గా ఉంటుందో. So one of my favourite place అనమాట. ఇక్కడ వర్షం పడినప్పుడు అండ్ వరి పొలాలు వేసినప్పుడు అయితే చాలా బాగుంటుంది రోడ్ మొత్తం కూడా. చూడండి మీరు చుట్టుపక్కల ఎంత గ్రీన్గా ఉందో. అండ్ మేము వస్తున్నామని చెప్పి ఇక్కడైతే ఇప్పుడు ప్రజెంట్ అయితే మటన్ తీసి ప్రిపేర్ చేస్తున్నారు. అండ్ మేము వచ్చేసరికి చికెన్ అండ్ రైస్ అయితే కుక్ చేసి ఉంది. ఇంకా ఆబిద్ కూడా ఇక్కడ చాలా బాగా ఆడుకుంటాడు, అసలు విసిగించకుండా. ఇక్కడ మా ఐజా బొమ్మలు ఉంటే తీసుకొని ఆడుకుంటున్నాడు. సో చుట్టుపక్కల చూడండి. సో ఇప్పుడైతే చాలా ఎండగా ఉంది. మేము ఇక్కడికి రీచ్ అయ్యేసరికి మధ్యాహ్నం అయిపోయిందనమాట. సో ఇంకా హాఫ్ అన్ అవర్ అలా కూర్చున్న తర్వాత సో లంచ్ అయితే చేసాం మేము. ఇక్కడ బయటే కూర్చొని లంచ్ చేయడం జరిగింది.
ఇలా ఓపెన్ ప్లేస్లో కూర్చొని భోజనం చేస్తే చాలా బాగుంటుంది కదా. సో ఆ ఫీల్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడైతే వర్షం పడిందనమాట. మేము లంచ్ చేసిన తర్వాత వర్షం పడింది. ఆ వర్షానికి ఈ భూమి లోపల ఉన్న చిట్టి చిట్టి కప్పలు అయితే బయటకు వచ్చేసాయి. ఎన్ని కప్పలు వచ్చాయో చూడండి. చిట్టి కప్పలు చాలా కాలం తర్వాత అయితే చూస్తున్నాను నేనైతే. సో ఆల్మోస్ట్ ఇవైతే ఇప్పట్లో కనిపించట్లేదు. సో చూడండి ఇవి ఎలా కొట్టుకుంటున్నాయో. అండ్ మా ఆబిద్కి ఊరికే ఫన్నీగా పట్టుకో వాటిని ఆడుకో అని చెప్పాను. తను నిజంగానే పట్టుకోవడానికి వెళ్ళిపోతున్నాడు చూడండి. ఇంకా అవి పట్టుకుంటే కరుస్తాయి, వద్దు బాబు అని చెప్పి వాళ్ళ డాడీ అయితే ఆబిద్ని భయపెట్టేశారనమాట. సో ఇంకా వెనక్కి అయితే వచ్చేసాడు ఆబిద్. ఆ తర్వాత ఇక్కడ ఒక చెక్క వాకర్ అయితే దొరికింది తనకి. సో ఇంకా దాంతో ఆడుకుంటూ ఇక్కడ మట్టి ఉంటే ఆ మట్టిలో ఆడుకుంటూ అలా టైంపాస్ అయితే చేసేసాడు. లాస్ట్ టైం కూడా నేను ఈ వీడియోలో ఈ ఇల్లు అండ్ ఈ వాకర్ చూపించడం జరిగింది కదా. సో ఇది థర్డ్ టైం అనమాట నా వీడియోలో ఈ విలేజ్ అయితే చూపించడం. I mean ఈ ఇల్లు, ఈ రోడ్స్, ఈ చెట్లు. సో వర్షం పడేసరికి సో ఈ గ్రీన్ మొత్తం చెట్లు కూడా ఇంకా గ్రీన్గా కనిపించాయి చూడండి. రోడ్ చూడండి ఎలా ఉందో. సో ఎంత బాగుందంటే చాలా బాగుంది. సో ఇప్పుడైతే మేము మెత్తడి చూడటానికైతే వెళ్తున్నాము. యాక్చువల్లీ ఫస్ట్ టైం అయితే ఈ వర్డ్ నేను వింటున్నాను. ఇక్కడ తెలంగాణలో మెత్తడి అంటే మెత్తడి అని అంటారంట ఆ వర్డ్. సో మెత్తడి అంటే ఏంటి అంటే, సో ఇక్కడ చెరువు నిండిపోయినప్పుడు ఓవర్ఫ్లో అయినప్పుడు ఒక వాటర్ ఫాల్ లాగా వస్తుందంట. సో ఆ వాటర్ ఫాల్ లాగా వచ్చిన దాన్ని మెత్తడి అంటారంట. సో ఆ మెత్తడి వచ్చినప్పుడు ఆ ఫ్లో అవుతున్నప్పుడు చెరువులోంచి చేపలు అవన్నీ వచ్చేస్తాయంట. సో ఇక్కడ మెత్తడి బాగా ఓవర్ఫ్లో అయినప్పుడు ఈ ఊరి వాళ్ళందరూ వచ్చి చేపలు బాగా పట్టుకుంటారంట. సో అది చూడ్డానికైతే వెళ్తున్నాం మనం. అక్కడ మీకు అక్కడక్కడ వాటర్ అయితే కనిపిస్తుంది చూడండి. సో ఇదే మెత్తడి అంట. ఇప్పుడు వాటర్ లెవెల్ అయితే తక్కువగా ఉంది. సో వాటర్ తక్కువగా ఉంది. ఇప్పుడు కనిపించే ఈ వాటర్ ప్లేస్కి వచ్చి ఇక్కడ వీళ్ళు చేపలు పడతారంట. బాగా వాటర్ ఉన్నప్పుడు చాలా పెద్ద పెద్ద చేపలే పడతాయి. సో చాలాసార్లు నేను వీడియోస్లో అయితే చూశాను. ఇక్కడ మా బ్రదర్ వాళ్ళు చేపలు పట్టినప్పుడు నాకు ఫొటోస్ అయితే పెడుతూ ఉంటారు, చేపల ఫొటోస్. సో 1 kg 2 kg అలా పెద్ద పెద్ద చేపలే వస్తాయన్నమాట ఇక్కడ.
మనకి కృష్ణా బ్యారేజ్లో వాటర్ ఎక్కువైనప్పుడు ఎలా అయితే గేట్లు అయితే ఎత్తేస్తారో, సో అలాగే ఇక్కడ కూడా ఒక గేట్ అయితే ఉంది. ఈ చెరువు నిండినప్పుడు సో ఈ గేట్ అయితే ఓపెన్ చేస్తారంట. లేకపోతే ఆనకట్ట తెగిపోయి ఊర్లోకి వాటర్ వచ్చేస్తాయంట. సో దీన్నే మెత్తడి అంటారంట. సో ఇక్కడ వాటర్ చూడండి, సో చాలా ప్యూర్గా ఉందన్నమాట, కలర్ లేకుండా చాలా ఫ్రెష్గా ఉంది వాటర్ కూడా. సో బట్ అటువైపు వెళ్ళటానికైతే మనకి ఇక్కడ దారి అయితే ఏం లేదు. సో ఆ స్టెప్స్ అయితే ఎక్కి వెళ్ళాలి. బట్ వర్షం పడడం వల్ల అది మొత్తం పాచి పట్టేసి జారిపోయేటట్లుగా ఉంది. సో మేమైతే వెళ్ళలేదు. సో ఇక్కడి నుంచే చూసి అయితే వెనక్కి అయితే వచ్చేసాము. అన్ఎక్స్పెక్టెడ్గా మేము వెళ్ళినట్లుగానే ఇంకొక ఫ్యామిలీ కూడా రావటం జరిగింది. I mean మా చుట్టాలే. సో ఇక్కడ కొన్ని ఫొటోస్ క్లిప్స్ అయితే మేము తీసుకున్నాము, నేను అండ్ ఆబిద్. సో ఆబిద్ అయితే చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నాడు. ఆ తర్వాత మాతో పాటు ఇంకొక ఫ్యామిలీ కూడా వచ్చారు కదా, సో వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారు. సో ఇక్కడ వాళ్ళకైతే ఆబిద్ బాగా చెప్తున్నాడు ఇక్కడ. సో మేము యాక్చువల్గా మా అమ్మమ్మని చూడటానికైతే వచ్చాము. సో వీళ్ళు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా రావటం జరిగిందనమాట. సో వీళ్ళు మా మమ్మీ వాళ్ళ మేనమామ ఫ్యామిలీ అనమాట. ఇంకా టైం అయితే 3:34 అలా అవుతుంది. ఇంకా మేము కూడా రిటర్న్ వెళ్ళిపోవాలి. సో చాలా దూరం వెళ్ళాలని చెప్పి మేము కూడా స్టార్ట్ అవుతున్నాం. ఇక్కడ మంకీస్ అయితే చూడండి, నార్మల్ మనుషులు తిరుగుతున్నట్లు రోడ్డు మీద చాలా హ్యాపీగా ఫ్రీగా తిరుగుతున్నాయి ఇవి. సో ఇంకా మేము కూడా రెడీ అవుతున్నాం అనమాట వెళ్ళిపోవటానికి. సో ఇంకా ఆబిద్ అయితే ముందుగానే ఆటో ఎక్కేసి కూర్చున్నాడు. ఇక్కడ మా ఆటోకి ఏంటంటే స్టార్టింగ్ ప్రాబ్లం ఉందన్నమాట. సో స్టార్ట్ అవ్వాలి అంటే తొయ్యాలి. ఇంకా ఇక్కడ చూడండి మా వాళ్ళు ఎలా తోస్తున్నారో. సో అలా అది స్టార్ట్ అవుతుంటే అక్కడ టక్ టక్ అని సౌండ్ వస్తుంటే ఇంకా మా పిన్ని భయపడిపోయి ఎలా నవ్వుతున్నారో చూడండి. ఇంకా నాకు తోస్తుంటే భయం వస్తుంది, అది సౌండ్ వస్తుంది అని చెప్పి అలా నిలబడిపోయి నవ్వుతున్నారనమాట. ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము మా ఇంటికి. ఇంకా ఇక్కడ బాయ్ చెప్తూ మా పిన్ని నించున్నారు. ఇంకా ఇలా అయితే మా జర్నీ అయితే ఈ ట్రిప్ ఇలా జరిగింది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అండ్ అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching.